ఓం నమో నారాయణాయ. ఈరోజు వీడియోలో మనము కుబేరుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. కుబేరుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకున్న వారు జీవితంలో తప్పకుండా కుబేరులవుతారు. ఆ వృత్తాంతం ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కుబేరుడు బ్రహ్మ మానస పుత్రులలో ఒకడైన కుబేరుడు అష్టదిక్పాలకులలో ఒకరు. సిరి సంపదలకు నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఉత్తర దిక్పాలకుడు. కుబేరుడు ఒక చేతిలో గదను కలిగి ఉండి మరొక చేతిలో ధనాన్ని ప్రసాదిస్తూ ఉంటాడు. కుబేరుని వాహనం నరుడని కొన్ని గ్రంథాలు పేర్కొనగా, మరికొన్ని గ్రంథాలలో పొట్టేలుగా అతని ఆధీనంలో పద్మ, మహాపద్మ, శంఖ, మకర, కచ్చప, ముకుంద, కుంద, నీల, వర్చస అనే నవనిధులు ఉంటాయి. కుబేరుడనగా అవలక్షణాలున్న శరీరము కలవాడు అని అర్థం. పేరుకు తగ్గట్టుగానే ఈయన పొట్టిగా పెద్ద పొట్టతో మూడు కాళ్ళు, ఒక కన్ను, ఎనిమిది పళ్ళతో ఉంటాడని మన పురాణాలలో చెప్పబడింది. కుబేరుని భార్య పేరు చిత్రరేఖి. అతనికి పాంచాలికుడు, మణిగ్రీవుడు, నలకుబారుడు అనే కుమారులతో పాటు మీనాక్షి అనే పుత్రిక కూడా కలదు. సిరి సంపదలకు నవనిధులకు అధిపతి అయిన కుబేరుని వద్ద కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి తన వివాహం నిమిత్తం ఎక్కువ మొత్తంలో ధనాన్ని అప్పుగా తీసుకున్నాడని, ఆ అప్పును ఇప్పటికీ తీరుస్తున్నాడని భక్తుల విశ్వాసం. కుబేరుని పూర్వజన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాం. కుబేరుడు పూర్వజన్మలో కాంపిల్య నగరంలో గల యజ్ఞదత్తుడు, సోమిదమ్మ అనే బ్రాహ్మణ దంపతులకు గుణనిధి అనే పేరుతో జన్మించాడు. అతను పేరుకే గుణనిధి, కానీ చెడు సావాసాల వలన దుర్వ్యసనాలకు బానిస అయ్యాడు. ఇవి తెలిసిన అతని తండ్రి ఇంటి నుండి వెళ్ళగొట్టగా కాంపిల్య నగరం చెంతనే ఉన్న గౌతమి నదిని దాటి పక్కన ఊరు చేరుకున్నాడు. యాదృచ్ఛికంగా ఆ రోజు మహాశివరాత్రి కావడంతో ఆ ఊరి చివరనున్న శివాలయంలో భక్తులు నైవేద్యాలు సమర్పించి జాగారాలు చేసి మెల్లగా నిద్రలోనికి జారుకున్నారు. ఆకలితో ఉన్న గుణనిధి భక్తులంతా నిద్రపోయేంత వరకు వేచి ఉండి వారంతా నిద్రపోయిన తర్వాత శివునికి అర్పించిన ప్రసాదాలు తిందామని గర్భగుడిలోకి వెళ్ళాడు. ఆ గర్భగుడిలో చీకటిగా ఉండి ఏమీ కనిపించకపోవడంతో తన వై పై వస్త్రాన్ని చించి వత్తిగా చేసి అక్కడే ఉన్న నూనెతో దీపాన్ని వెలిగించాడు. ఆ వెలుతురులో ప్రసాద పాత్రలు తీసుకొని బయటికి నడుస్తుండగా గుడిలో నిద్రిస్తున్న ఒక భక్తుని కాలు తగిలి నందీశ్వరుని విగ్రహం మీద పడి తల పగిలి చనిపోతాడు.
తన ఊరి నుండి పారిపోతూ పవిత్రమైన గౌతమి నది స్నానం, తిండి దొరకనందున ఉపవాసం, ప్రసాదాల కోసం చేసిన జాగారం, వెలుతురు కోసం శివాలయంలో వెలిగించిన దీపం, ఇవన్నీ అనుకోకుండా చేసినా యాదృచ్ఛికంగా శివరాత్రి పర్వదినం నాడు చేసి మరణించటం వలన గుణనిధికి కైలాస ప్రాప్తి లభించింది. అందుకే శివరాత్రి అంటే జన్మానికో శివరాత్రి అనే నానుడి ప్రసిద్ధి గావించింది. గుణనిధి తర్వాత జన్మలో బ్రహ్మపుత్రుడైన పులస్త్య బ్రహ్మర్షి కుమారుడైన విశ్రవునికి భరద్వాజ మహర్షి కుమార్తె అయిన దేవవర్ణులకు వైశ్రవణుడిగా పుట్టినాడు. వైశ్రవణుడే కుబేరుడు. వైశ్రవణుడు చిన్నతనం నుండే శివభక్తి తత్పరుడైన కఠోరమైన తపస్సు చేయగా ఆ తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమయ్యి తనని లోకపాలకునిగా ధనాధ్యక్షునిగా ఉండే వరమిస్తాడు. కానీ ఎక్కడ ఉండాలో తెలియని కుబేరుడు బ్రహ్మ గురించి తపస్సు చేయగా ఆయన ప్రత్యక్షమయ్యి శంఖనిధి, పద్మనిధి, పుష్పక విమానం ప్రసాదించి త్రికూట పర్వతం మీద సముద్ర మధ్య భాగంలో ఉన్న లంకా పట్టణంలో పూర్వం రాక్షసులుండేవారని శ్రీహరి వలన భయంతో వారంతా పాతాళానికి పారిపోయారు కనుక అక్కడే వెళ్ళి ఉండమని చెప్తాడు. దానితో కుబేరుడు తన తల్లిదండ్రులతో లంకను చేరి పరిపాలించసాగాడు. కుబేరుని ఐశ్వర్యాన్ని వైభవాన్ని చూసిన పాతాళ రాక్షసరాజైన సుమాలి అతని కుమార్తె కైకసి అసూయ చెంది కైకసికి కూడా కుబేరుని వంటి ఐశ్వర్యవంతుడైన కుమారుడు కావాలనన్న కోరికతో విశ్రవుని ఆశ్రమానికి వెళ్ళింది. విశ్రవుడు కైకసితో తప్పనిసరి పరిస్థితిలో వేలకాని వేల కలిసినందున రావణుడు, కుంభకర్ణుడు అను రాక్షసులు మరియు విభీషణుడు అను సత్పృ సత్పుత్రుడు కలిగారు. ఈ విధంగా కుబేరుడు రావణాసురుడికి సోదరుడవుతాడు. రావణాసురుడు శివుని గురించి తపస్సు చేసి ఆయనను మెప్పించి అనేక వరాలు పొంది తన వరబలంతో కుబేరుడిపై దండెత్తి లంకను పుష్పక విమానంతో సహా స్వాధీనం చేసుకుంటాడు. ఓటమితో భయపడిన కుబేరుడు కాశీ చేరుకొని పరమేశ్వరుని కోసం ఘోర తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమయ్యి లంకానగరాన్ని మించిన దివ్య భవనాలతో అపురూపమైన చైత్రరథం అనే ఉద్యానవనంతో నవనిధులతో మణిమాణిక్యాలతో సర్వ సంపదలతో అలకాపురం అనే పట్టణాన్ని నిర్మించి ఇచ్చాడు. శివానుగ్రహంతో అలకాపురం నుండి యక్షులకి, గంధర్వులకి, మయులకి, గుహ్యులకి రాజుగా ఉత్తర దిక్కుగా పరిపాలించెను.
ఇది కుబేరుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం. ఈ వృత్తాంతాన్ని మీరు కుబేరుని యొక్క పూర్వజన్మ వృత్తాంతం, కుబేరుని యొక్క వృత్తాంతం ఈ రెండు విన్నట్లయితే మనకు ఆ కుబేరుని అనుగ్రహం మన పైన ఉండి ఖచ్చితంగా మనకి అపార ధన సంపద కలగడం అనేది తథ్యం. సర్వే జనాః సుఖినో భవంతు.